మన దేశంలోని న్యాయం, న్యాయదేవత నాలాగే గుడ్డిదైపోయింది. కొందరు అరాచక నాయకులు కేవలం తమ స్వార్థం కోసం పచ్చ నోట్లను న్యాయదేవత నోట్లో కుచ్చేసి తీర్పును గుడ్డిదాన్ని చేశారు. న్యాయదేవతను గుడ్డిదాన్ని చేశారు. నా ప్రాణ స్నేహితుడి నా ప్రాణ స్నేహితుడి కూతుర్ని ఒక మినిస్టర్ కొడుకు జాబ్ ఇప్పిస్తానని ఫామ్ హౌస్కు తీసుకెళ్ళి ఆ రాక్షసుడు అతి కిరాతకంగా మానభంగం చేశాడు. ఆ అమ్మాయి కోర్టుకెళ్ళి నాకు న్యాయం చేయండి, నన్ను రేప్ చేసిన ఆ నా నీచుణ్ణి ఉరి.